కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఉయ్యాల. రచయిత సరిపల్లి కనకప్రసాద్ గారు. యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా నుండి కంప్యూటర్ సైన్స్లోనూ ఎన్వైర్మెంటల్ సిస్టమ్స్ ఇంజనీరింగ్లోనూ PhD చేశారు. వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ నుండి కంప్యూటర్ సైన్స్లో MS చేశారు. ప్రస్తుతం వృత్తిరీత్యా అమెరికాలో నివాసం ఉంటున్న కనకప్రసాద్ గారు ప్రవృత్తిరీత్యా కథారచయిత, కవి, అనువాదకులు. వీరి కథలు, కవితలు, వ్యాసాలు అనేక పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఈ కథ ఓ హెన్రీ పెండ్యులం కథ ఆధారంగా రచించడం జరిగింది. మరి వినండి కనకప్రసాద్ గారి కథ ఉయ్యాల. దర్గా ఎవరండి? దర్గా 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 దిగాల. ఫ్రంట్ డోర్లోంచి బ్యాక్ డోర్లోంచి బిలబిల్లాడుతూ దిగారు జనం. డింగ్ డింగ్. బస్సు తేలిగ్గా నిట్టూరుస్తూ చివరి స్టాప్ కేసి వెళ్ళిపోయింది. ఆకులు, చెక్కపొడి పొట్లాల ఎర్రముచ్చులు, సిగరెట్ ర్యాపర్లు, ధూళి సుళ్ళు తిరుగుతూ దర్గా మీదకి లేచాయి. ప్రకాష్ జనంలో చెదిరిపోయి మెయిన్ రోడ్డు మీద నుండి చట్టాల వారి వీధిలోకి తిరిగాడు. వాల్ పోస్టర్ల కేసు చూసుకుంటూ నిదానంగా అడుగులేసుకుంటూ లింగరాజ్ కాలనీ వైపు. తొందరేం లేదు. వెంకటప్రకాష్ రోజువారీ రొటీన్లో తొందరకి హడావుడికి సందర్భాలేమీ లేవు. 2 ఏళ్ల కిందట పెళ్ళయి లింగరాజు డాక్టర్ గారి అద్దెవాటాల కాలనీలో గది వంటిల్లు కాపురం ఉండే కుర్రాడి సాయంకాలాల్లో ఆశ్చర్యాలు సందర్భాలు ఏముంటాయి? సాయంకాలం ఇంటికెళ్ళగానే ఏమవుతుందో, పొద్దుటే ఏం చేస్తాడో, అసలు ఈరోజు రేపు ఎల్లుండి రోజు ఏమవుతుందో ఆ భవిష్యత్ అంతా ముందే తెలిసిపోయిన కాలజ్ఞానిలాగా నిమ్మళంగా తాపీగా నడుస్తున్నాడు. రోజూ ఇలాగే రోడ్డు చివర పాత బజారు, టైలర్ షాపులు, దస్తావేజుల కంపెనీలు అన్నీ నారింజ పండు రంగులో అలుక్కుపోయి చూస్తుండగా తారు రోడ్డు సూర్యుడిని మింగేస్తుంది.
దుర్గా కటకటాల తలుపు మీద నిలబడి తనని చూడగానే నవ్వి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. శాండ్ జోళ్ళు చొక్కా ఇప్పేసరికి కాఫీ కప్పు తువ్వాలు తెచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఫ్యాంట్ ఇచ్చి లుంగీలోకి మారిపోయి ఈనాడు పేపర్లోన డిగోగార్షియాని శాంతి మండలంగా ప్రకటించడానికి అమెరికా వాడు పెడుతున్న ఇబ్బందుల్ని గురించి, భార్యను కొట్టిన భర్తను గురించి చదువుతాడు. టీవీలో హరికథ, నెత్తి మీద చెంపు పెట్టుకుని పళ్ళెం మీద డ్యాన్స్ చేసే అమ్మాయి, తెనాలి రామకృష్ణ కథ వస్తాయి. 6:50 రోట్లో మసాలా రుబ్బుతున్న చప్పుడు, వెల్లుల్లిపాయలు నూనెలో తాలింపు వేస్తున్న వాసన. 7 గంటలకి వార్తలు. 7:15 దర్గాలోంచి అల్లాహో అక్బర్ అల్లాహో అక్బర్ అల్లాహో అక్బర్. 7:30కి భోజనాలు. అన్నాల్లోకి కార్జం కూర, చేపల కూర, చికెను, లేకపోతే ఏదో ఒక మాంసం ఆదరువు వండుతుంది శనివారం నాడు తప్ప. ఉలవచారు రోజు ఎలాగో విధాయకమే. ఒక్కరోజు ఎదురుగా స్వీట్స్ దుకాణం మీద రూపాయివి వేడివేడి జిలేబీ కట్టిస్తుంది. 7:48కి దబ్బాకు కరేపాకు పచ్చిమిర్చి వేసిన మజ్జిగ తాగుతాడు. వెంటనే తుని కవటాకులు ఉప్పు చెక్కలు సున్నం వేసి తాంబూలం ఇస్తుంది. 8ంటికి కిళ్ళి నోలుతూ లేత గులాబీ రంగు సున్నం డబ్బా మీద కొండలు, నది బొమ్మ చూస్తూ కూర్చుంటాడు. దుర్గా వంటిల్లు సర్దుతూనే హోల్సేల్ ధరలకి చీరలమ్మొచ్చిన అనకాపిల్లాయన సంగతి, గుప్తాజీ గారి పెద్ద పాపను చూసుకోవటానికి వచ్చిన విజయనగరం సంబంధం సంగతి, పద్మగారు వాళ్ళు ఇన్స్టాల్మెంట్స్లో వాషింగ్ మిషన్ కొనుక్కున్న న్యూస్ చెప్తుంది. సబ్బవరం నుండి వాళ్ళ తమ్ముడు తెచ్చిన సంపంగి పువ్వులు, పనస్తొనలు, కొబ్బరికాయలు చూపిస్తుంది. ఎప్పుడైనా బుద్ధి పుడితే పక్కబట్టలు దులిపి గలేబులు మారుస్తాడు. ఫ్యాన్ గాలికి క్యాలెండర్ ఇనపచువ్వ గోడకి కొట్టుకుని చిరిగిపోయేంత పని అవుతే ఇదెందుకే ఈ క్యాలెండర్ అని విసుక్కుంటాడు. దుర్గా అతని క్యాలెండర్ మీద చేయి వేయనివ్వకుండా అడ్డం పడి, తప్పు సాయిరాం, కళ్ళు పోతాయి అంటుంది. 8:15కి లెక్కల మాస్టారు ప్రైవేట్ వదిలేస్తారు. పిల్లలందరూ సైకిళ్ళు, లోనాలు స్టార్ట్ చేసుకుని ఇళ్ళకెళ్ళిపోతారు. ఆరో వాటా షిప్పింగ్ కంపెనీ బ్రహ్మచారి హోటల్ నుండి తిరిగొచ్చి ఫ్లూట్ వాయించడం మొదలు పెడతాడు. చేపలు పక్కబట్టలు పట్టుకుని కింద వాటాల వాళ్ళు డాబా మీద పడుకోవటానికి లేస్తారు. కోట వీధిలో మొదలైన ఓల్డ్ టౌన్ సముద్రపు గాలి శతాబ్దాల అనుభవంతో చాకచక్యంగా పప్పుల వీధిలోంచి, పల్లావారి సందులోంచి, రంగిరేజ్ వీధిలోంచి, జెండా చెట్టు వీధిలోంచి, నాళంవారి వీధిలోంచి, కచ్చివారి సందులోంచి సుళ్ళు తిరుగుతూ నైట్ రౌండ్స్ ప్రారంభిస్తుంది. అందుకు టోకెన్ అడ్వాన్స్గా కాలువలు అరముగ్గిన పనసపళ్ల వాసనని గుప్పుమని ఎగదంతాయి.
లింగరాజ్ కాలనీలో రాత్రి జీవితం యథాప్రకారం మొదలవుతుంది. సరిగ్గా 8:30 ఇలాగా స్ప్రింగులాగా లేచి నిలబడి చొక్కా తొడుక్కొని చెప్పులేసుకుంటాడు. దుర్గా నిష్ఠూరంగా వచ్చి షెడ్కేనా అని నిలదీస్తుంది. 2 గేమ్లు ఆడేసి వచ్చేస్తాను సంజాయిషీగా చెప్పి ఇంక మాట్లాడడానికి ఆస్కారం లేకుండా గుమ్మం దిగిపోయి తలుపేసుకో అనేస్తాడు. 11, 11:30 ఇలాగా ఇంటికొస్తాడు. దుర్గా ఒక్కోసారి పడుకుండిపోతుంది. ఒక్కోసారి తెలివేసి కూర్చుని టీవీలో ఇంగ్లీష్ సినిమాకేసి ఉక్రోషంగా ముంగిలాగా చూస్తూ కూర్చుంటుంది. ఇటువంటి ఎటాముటీ వచ్చినప్పుడు ఎలా సర్దుకు రావాలో ఇది లింగరాజ్ కాలనీలోని అనుభవజ్ఞులైన పెద్దలకి బాగా తెలుసును. తెలిసిన తోవంట తెలిసిన ఈ సాయంకాలంలో అడుగులు వేసుకుంటూ ఇంటికెళ్ళేసరికి గుమ్మానికి తాళం కప్ప వేళ్లాడుతూ వెక్కిరిస్తున్నది. గాజుల మామగారు మనవడొచ్చి తాళం ఇచ్చెళ్ళాడు. దుర్గలేదు, కాఫీ లేదు, జంతికలు లేవు. గదిలోనూ వంటింట్లోనూ సామాన్లు చిందరవందరగా పడున్నాయి. దువ్వెన తడితువ్వాల మంచం మీద, చీరా జాకెట్టు గది మధ్యన, పౌడర్ డబ్బా, తిలకం, కాటుక, సవరం, ఒక రిబ్బను, సగం తాగిన కాఫీ కప్పులు 2 టేబుల్ మీద. దుర్గా ఇల్లెప్పుడూ ఇలా సర్దకుండా వదలదు. మనసు కీడు శంకిస్తోంది. ఏం చేయటానికి తోచక దువ్వెనందుకొని చెక్కులు తీస్తూ గదంతా కలిదిరిగాడు. ఏదో ఉపద్రవమే వచ్చి ఉండాలి. లేకపోతే టీవీ మీద కాఫీ కప్పు పెడితేనే విలవిల్లాడిపోయే దాంట్లో ఈ గత్తరేమిటి? టీవీ గలేబుకి అల్పీతో గుచ్చిన ఒక కాగితం వేలాడుతోంది. దుర్గా ముత్యాల్లాంటి దస్తూరితో ఇలా రాసింది. శ్రీ సాయిరాం. శ్రీ ప్రియమైన ప్రకాష్ మావయ్యకి, మా సాయి హరిబావ సబ్బవరం నుండి కారు మాట్లాడుకుని వచ్చారు. మా అమ్మకి ఒంట్లో ఏటి బాగాలేదట, గుండెలు నొప్పి తిరగబడుతుంది అంటున్నారు. పెద్ద హాస్పిటల్కి తేవాలో ఏంటో అంటున్నారు. నేను సాయానికి వెళ్తున్నాను. ఈ పూటకి గాజుల మామ మీకు వండేస్తుంది. పాల ప్యాకెట్ వస్తే కాచటానికి మామ చేతికి ఇచ్చియండి. డాబా మీద ఊరగాయ వాన రాకుండా దించవలను. మా అమ్మతోటి నేను వెళ్ళిపో వస్తాను. ఇట్లు దుర్గా. కలం తాజా. పొద్దుట్లెగిసి తాళం మామ చేతికి ఇవ్వకుండా డ్యూటీకి వెళ్ళిపోవద్దు. వెర్రివాళ్లా నిలబడి ఆ కాగితం మళ్ళీ మళ్ళీ చదువుకున్నాడు. ఈ రెండేళ్లలోనూ దుర్గ ఎప్పుడూ తనని విడిచి వెళ్ళలేదు. సాయంత్రపు చీకట్లాగా దిగులు తొందర తొందరగా కమ్ముకుంది. కుర్చీ మీద కార్తీక దీపం చీర శూన్యంగా ప్రాణం లేకుండా చూస్తోంది. ద్వారబంధం మీద పువ్వుల దండ వాడిపోయి పడుంది. గదిలో వంటింట్లో ప్రతీదీ సంధ్య చీకట్లో నల్లటి మొహాలు వేసుకుని ఒక నష్టాన్ని గురించి, పోగొట్టుకున్న వస్తువుని గురించి మౌనంగా ఏడుస్తున్నట్టున్నాయి.
తల విదిలించుకుని నిట్టూర్చి లైట్ వేశాడు. తనకి చేతనైన మట్టుకు గది సర్దాడు. బట్టలన్నీ ఏరి బట్టల బుట్టలో కుక్కాడు. కాఫీ ఆకలి వేస్తోంది. దుర్గలేని జీవితం ఎలా ఉంటుందో ఎప్పుడూ ఊహించనైనా లేదు. దుర్గ తను పీల్చే గాలిలాగా, తాగే నీరులాగా విడదీయలేకుండా కలిసిపోయింది. గాలి, నీరు, దుర్గ ఇవన్నీ ఎంత అలవాటైన వస్తువులంటే ఊపిరాడినప్పుడు, కొళాయిలు రానప్పుడు, ఇలా పిడుగుపాటుగా పయ్యూరు వెళ్ళిపోయినప్పుడు తప్ప ఉట్టప్పుడు ప్రకాష్లు వాటిని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ ఇప్పుడు చెప్పా పెట్టకుండా దుర్గ సడన్గా వెళ్ళిపోతే, చీకటి పడుతూ ఉంటే దుర్గ ఇంక మాయమైపోయినట్టు, ఇంక తిరిగి రానట్టు, అసలు దుర్గ ఎప్పుడూ లేనే లేనట్టు కలలాగా అనిపిస్తుంది. రేపో ఎల్లుండో వచ్చేస్తుంది, మహా అయితే ఓ వారం రోజులు. కానీ ప్రకాష్కి మాత్రం సాక్షాత్తు దుఃఖం, చావు. తన సూది గోళ్లు పెరిగిన వంకర టింకర వేళ్లని పచ్చగా నిశ్శబ్దంగా జరిగే తన మెత్తటి సంసారంలోకి కసక్కును గుచ్చి క్రూరంగా నవ్వుతున్నట్టే ఉంది. గాజులు మా మనవడొచ్చి మాయా మాయా అన్నం అని గుమ్మంలో నిలబడ్డాడు. ప్రకాష్ వాడి చేతిలోని గిన్నె పళ్ళెం అందుకున్నాడు. కూర అన్నం చల్లారిపోయాయి. గింజల వంకాయ కూరంటే తనకి పరమ అసహ్యం. ఆ సంగతి మామకేటి తెలుసు. కంచం టేబుల్ మీదే పెట్టుకుని అన్నం కెలుకుతుంటే గాజులు మామ వాళ్ళ వాటాలోంచి, అల్లుడు అల్లుడు మీ కాడ మజ్జిగ ఉన్నదా? లేకపోతే చెప్పండి పంపిస్తాను అని అరిచింది. ఆ ఉన్నది మామ అన్నాడు పరధ్యానంగా. ఏటో ఉన్నదే గట్టిగా కోపంగా అరిచాడు. రొయ్యల ఎగురులాంటి తన బండి ఇలా గింజల వంకాయ ముద్ద పొడి అన్నంలోకి దిగింది. తన ఇల్లు కూలిపోయింది. అత్తగారి మాయరోగం తన అన్నాన్ని, తన సాయంత్రాన్ని, తన సౌకర్యాన్ని, తన బతుకుని ఒక్క దెబ్బతోటి అస్తవ్యస్తం చేసింది. కంచం అలాగే వంటింట్లో పడేసి లుంగీతో మూతి తుడుచుకుంటూ వీధిలోకెళ్ళి నిలబడ్డాడు. బయట జంక్షన్లోన పానీపూరి బండీలు, మార్వాడి వాడి స్వీట్స్ దుకాణం, కాషాయ బట్టల్లో వరసాగ్గా కూర్చుని అక్షయంబగు కాశీ లోపల అన్నపూర్ణ భవానివి అనే పాడే సాధువులు, రిక్షాలు, బస్సులు, రంగురంగుల బట్టలు కట్టుకుని పువ్వుల సజ్జలు ఊపుకుంటూ గట్టిగా మాట్లాడుకుంటూ కోవిలపై పోయే ఆడమనుషులు, పాల కోసం ఎలక్ట్రిక్ స్తంభాలకు కట్టిన గేదెలు, స్కూటర్ల మీద పోయే సంసారాలు, రోడ్డుకి రెండు వైపులా కోవిల వరకు కట్టిన సిరీస్ సెట్లు, రిబ్బన్లు, గిలకలు, బొంగలు అమ్ముకునేవాళ్ళు దీపాలతోటి, పాటలతోటి, మాటలతోటి రాత్రి మిలమిలా మెరుస్తోంది. ఈ రాత్రి తనకెలా కావలిస్తే అలా గడపొచ్చు. కాలేజీ రోజుల్లోలాగా రాత్రి తెల్లార్లు చక్కర్లు కొట్టుకుంటూ లక్ష్మీ టాకీస్ దగ్గర పుల్లట్లు తినుకుంటూ తిరగచ్చు. షెడ్డుకెళ్ళి తనివి తీరా పేకాడుకోవచ్చు. తాడిబెదరు, అనుపోజు కిష్టుగాడు ఎన్నాళ్ళు బొట్టో వెట్ట పార్టీకి రమ్మని అడుగుతున్నారు. ఉమర్ఖయాల్లో పార్టీకి పోవచ్చు. ఇంక అడగటానికి అడ్డానికి దుర్గ లేదు. దుర్గ వెళ్ళిపోయింది. ప్రకాష్కి మనస్తత్వం అని సైకాలజీ అని ఆలోచించుకోవటం తెలియదు. కానీ వరండాలో ఏ పని తోచకుండా కూర్చుని ఉంటే దుర్గ మీద దిగులు మళ్ళీ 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 జోరీగలాగా బుర్రలో గింగిరాలు తిరుగుతోంది. తను సంతోషంగా బతకటానికి దుర్గ తప్పనిసరిగా అవసరం అన్న సంగతి ముళ్ళు గుచ్చినట్టు గుచ్చుతోంది. తనకి దుర్గ మీద ఉన్న ప్రేమ, క్యారేజీ కట్టుకోవటం, కూరలకు వెళ్ళటం, డ్యూటీకి వెళ్ళటం, భోంచేయటం, ఇలాంటి రొటీన్ పనుల కింద ఎక్కడో కనబడకుండా పడున్న ఇది ఇప్పుడు దుర్గ వెళ్ళిపోయాక ఒక్కసారి పైకొచ్చింది. ఏట్రా నాకు అదంటే ఇంతిది అనుకున్నాడు. వస్తువు ఉన్నన్నాళ్ళు దాని విలువ తెలదండే, బతుకున్నాళ్ళు టీసొకటైనా సరింగిపోయిదు, చచ్చిపోయాక ఏమండి ఏమండి అని ఏడుస్తుందే అని నాన్న ఎప్పుడు అమ్మని తిట్టేవాడు. ఆ మాటలు జ్ఞాపకం వచ్చాయి. వస్తువు ఉన్నన్నాళ్ళు దాని విలువ తెలియదు. అద్దం ముందు నిలబడి ఛీ, నేను ఒక ఎదవని, ఎదవన్న ఎదవని అనుకున్నాడు. పొద్దుట్నుంచి నేను ఇంటికి ఎప్పుడు వస్తానా అని అది కాసుకు కూర్చుంటే తను పోతులాగా తినేసి పేకాటకు పోతున్నాడు. ఛీ, కానీ ఆటకు రాకపోతే కిష్టగాడు ఒప్పడు. పాపం ఒక్కరితి అలా కూర్చొని దాంది కనబడిన కష్టం. వంట వండటం, కొలాయి నీళ్ళు తేటం, బట్టలు ఉతకటం, గిన్నెలు తోమటం. మొన్న వేళ ఒక సినిమా కానీ పోలేదని ఏడ్చింది. నేను పేకాట్లకి తందనాలకి పోతుంటే ఒక్కద్దాయి రోజూ ఎంత బాధపడుతుందో. దుర్గింటికొచ్చాక ఇంక మీదట దాన్ని సినిమాలకి షికార్లకి తీసుకెళ్తాడు. కిష్టగాడలతోటి ఆటకి ఇంక రానంటే రానుగాక రాననేసి ఖచ్చితంగా చెప్పేస్తాడు. షెడ్లో తాడిబెదరు, అనుపోజు కృష్ణ, నక్కప్పారావు ఒక హ్యాండ్ తక్కువైందని అసహనంగా సిగరెట్లు కాలుస్తూ ప్రకాష్ని తిట్టుకుంటున్నారు. కానీ వాళ్ళ పార్ట్నరు ఇంట్లో మొహం వేలాడేసు కూర్చుని పశ్చాత్తాపంతో ఆలోచించుకుంటున్నాడు.
దుర్గ ఎప్పుడూ కూర్చుని టీవీ చూసే ఇనప ఫ్రేమ్ ప్లాస్టిక్ వైర్ కుర్చీ బోసిగా ఉంది. గుండ్రటి ఫ్రేమ్ మించి కిందకి జీరాడుతున్న పైటికి రెండు వైపులా తన సంతోషం కోసం, సౌకర్యం కోసం నిరంతరం పనిచేసే అమాయకపు చేతులు రెండు అక్కడ ఉన్నట్టే అనిపించింది. ఇది దుర్గే అయితే పిలవగానే ఎంత పనున్నా ఆపేసి ఏటి కావాలి అని వస్తుంది కదా. కన్నీళ్ళు. అవును, కన్నీటి చుక్కలే. రెండు వెంకట ప్రకాష్ బుగ్గల మీంచి గరుకైన గడ్డం మీదకి టపటపా జారాయి. అది సబ్బవరం నుండి వచ్చేసరికి ఇల్లు శుభ్రంగా సర్దేస్తాడు. దానికి కావాల్సిన వేటో కొంతేస్తాడు. బట్టలకి ఇసుకతోట చాకల్ని వాడికి పెడతాడు. అసలు ఈ చుట్టూ దుర్గని. ఇనపజాబిరి గడియ బయట నుంచి తీసిన చప్పుడు. దుర్గ నైలాన్ వైర్ బ్యాగ్ గుర్రం బీడీల సంచి మోసుకుంటూ లోపలికొచ్చింది. ప్రకాష్ ఆమెకేసి నమ్మలేనట్టు చూశాడు. అమ్మయ్యా వచ్చేసానురా నాయనా అని అలసటగా నిట్టూర్చి ఫ్యాన్ స్విచ్ వేసి దబీమని మంచం మీద పడి రెండు చేతులు రెండు వైపులకి విసిరేసింది. గుండెలు నొప్పి లేదు, ఏటి లేదు, దానికి ఎప్పుడూ ఉన్నదే గ్యాస్ రోగం. నన్ను చూడాలనున్నదని ఏడుపులు రాగాలు. ఫ్లాస్కుల్లో కాఫీ సుక్కలున్నాయేటి? అన్నం తిన్నారా? దుర్గా పైట చెంగు చుట్టు తిప్పి నడుంలో దోపుకుని వంటింట్లోకి ప్రవేశించింది. లింగరాజు కాలనీ రాక్షస యంత్రం చక్రాలు మళ్లీ సజావుగా తమ తమ గాడీల్లో సర్దుకున్నాయి. ఇరుసులు సంతోషంగా క్రీచ్మని చప్పుళ్ళు చేశాయి. ఇక్కడ గాజులు గలగల్లాడాయి. మరుగునీళ్ళలోన కాఫీ గుండ పడింది. అవతల చపాతీలు కాలుతున్న వాసన. గాజులు మామ వాళ్ళింట్లో సాయి భజన. షిప్పింగ్ కంపెనీ కుర్రాడి అరవపాటల క్యాసెట్టు. 12 వాటాల్లోనూ జీవితం మళ్లీ పట్టాల మీదకెక్కి తన ఎప్పటి క్రమంలోకి జారుకుంది. ప్రకాష్ దుర్గ ఇచ్చిన అరకప్పు కాఫీ తాగేశాడు. వాచి చూసుకున్నాడు. 8:30కి 9. గబగబా లుంగి ఇప్పి ప్యాంటు తొడుక్కున్నాడు. హవాయి చెప్పులేసుకుని వీధి గుమ్మం కేసి నడిచాడు. దుర్గా ఉక్రోషంగా వరండాలోకొచ్చి, ఏటి షెడ్కేనా అని నిలదీసింది. కిష్టగాడు చూస్తుంటాడు, తొందరగా 2 గేమ్లు ఆడేసి వచ్చేస్తాను. గాలిలోకి చూస్తూ వేగం మెట్లు దిగిపోయి తలుపేసుకో అన్నాడు. ఇది ఉయ్యాల కథ. మనిషి జీవితం ఉయ్యాల. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.